వేసవిలో పశుపోషణ యాజమాన్యం అనేది చాలా కష్టమైనటువంటి అంశం. ఈ పశుపోషణలో ముఖ్యంగా వేసవిలో యాజమాన్యం ఏ విధంగా చేస్తే నష్టపోకుండా ఉండేదానికి అవకాశం ఉంది, ముఖ్యంగా వడదెబ్బ తగిలితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వడదెబ్బ తగిలిన తర్వాత చికిత్సా విధానం ఏ విధంగా చేయాలి, ఇట్లాంటి అంశాల గురించి తెలియజేయడానికి మార్కాపురం పశుసంవర్ధక శాఖ ఉప సంచాలకులు డాక్టర్ కె రాఘవయ్య గారు మన స్టూడియోలో ఉన్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా ఇప్పుడు వేసవి అనేది ప్రారంభమైంది. మరి ఈ వేసవిలో ఈ పశుపోషణ ఏ విధంగా చేపట్టాలంటారు? ముఖ్యంగా ఈ వేసవిలో వడదెబ్బ తగలకుండా ఉండాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ వడదెబ్బ అనేది, ముఖ్యంగా గేదెలు కూడా ఎక్కువగా హీట్ వేవ్స్ గురవుతుంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే పశుపోషకులు నష్టపోకుండా ఉండడానికి అవకాశం ఉందంటారు?
దీంట్లో మామూలుగా మన మార్కాపూర్ ఏరియాలో ఎక్కువ హీట్ జనరేట్ అవుతుంటుంది, high area and dry area కాబట్టి. సో ఇక్కడ మనం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది కంపేర్ టు సీ కోస్ట్ ఏరియాస్లో తో పోలిస్తే. ఇందులో స్ట్రెస్ అనేది, అసలు స్ట్రెస్ అంటే హీట్ స్ట్రెస్ని యథావిధంగా మనం డిఫైన్ చేస్తామంటే, ప్రతి యానిమల్ థర్మో రెగ్యులేటరీ మెకానిజం ఒకటి ఉంటుంది. దాని ద్వారా దానికి హీట్ వచ్చిన దాన్ని డెసిపేట్ చేస్తుంటుంది, అంటే దాన్ని తగ్గించుకుంటూ ఉంటుంది. కానీ ఎక్సెసివ్ హీట్ జరిగినప్పుడు లేదా ఎక్కువ ఎండ వేడిమి తగిలినప్పుడు ఆ థర్మో రెగ్యులేటరీ మెకానిజం, ప్యాంటింగ్ అంటే మనం రొప్పటం ద్వారా, ప్లస్ స్వెట్టింగ్ అంటే చెమట ద్వారా థర్మో రెగ్యులేటరీ మెకానిజంలో దాని యొక్క బాడీ హీట్ని తగ్గించుకుంటుంది. ఎక్సెస్ హీట్ వచ్చినప్పుడు ఏంటంటే థర్మో రెగ్యులేటరీ మెకానిజం కాంప్రమైజ్ అవుతుంది. సో యానిమల్ హీట్ స్ట్రెస్కి గురవుతుంది. దీంతో యానిమల్కి ఎకనామిక్ లాస్ ఉంటుంది, ప్రొడక్షన్ లాస్ ఉంటుంది, ఫర్టిలిటీ లాస్ ఉంటుంది, కొన్నిసార్లు పశువులు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయంలో ఖచ్చితంగా మనం కొన్ని జాగ్రత్తలు, సూచనలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎకనామిక్ లాస్ అంటే ప్రొడక్షన్ అనేది పాల దిగుబడి భారీగా తగ్గిపోతుంది. అలాగే ఎండాకాలంలో లేదా హీట్ ఎక్కువ ఉన్నప్పుడు పశువులు పునరుత్పత్తి సామర్థ్యాన్ని తగ్గిపోతుంది. సో అవి కట్టే శాతం అంటే చూలు నిలిచే శాతం అనేది భారీగా తగ్గిపోతుంది. సో ఈ రెండు కూడా రైతుకి ఎకనామిక్ లాస్. సంవత్సరానికి ఒక దూడ పుట్టి దూడ పుడితేనే పశువు రైతులకి లాభసాటి. సో అక్కడ ఇబ్బంది వస్తుంది, పాలు కూడా గణనీయంగా తగ్గిపోతుంది. ఈ సమయంలో మీకు డ్రై ఫాడర్ తప్పితే గ్రీన్ ఫాడర్ ఈ ఏరియాలో అందుబాటులో ఉండటం అనేది చాలా అసాధ్యమైన పని. సో ఈ విధంగా రైతుకి ఆర్థికంగా కుంగదీస్తుంది ఎండాకాలం. ఏ ఏ యానిమల్స్ ఎక్కువ ససెప్టబుల్ అంటే ఈ ఎండ వేడిమికి ఇబ్బంది పడే యానిమల్స్ ఏవంటే యాక్చువల్గా బ్లాక్ క్యాట్లు ఎక్కువ హీట్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. క్రాస్ బ్రీడ్స్, ఎగ్జోటిక్ బ్రీడ్స్ అంటే విదేశీ బ్లడ్ సామర్థ్యం ఎక్కువ ఉన్నటువంటి హెచ్ఎఫ్ లాంటిది, హాల్స్టన్ ఫీషియన్ కానీ, అలాగే క్రాస్ బ్రీడ్స్ జెర్సీ లాంటివి కానీ ఎక్కువ ససెప్టబుల్, అంటే ఎక్కువగా ఎండ వేడిమికి గురి కావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎన్డి అంటే నాన్ డిస్క్రిప్టివ్, లోకల్గా ఉండేవి ఈ ఎండను తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఎక్కువ భాగం కలిగి ఉంటాయి. సో ఎగ్జోటిక్ బ్రీడ్స్ ఉన్నప్పుడు, క్రాస్ బ్రీడ్స్ ఉన్నప్పుడు వాటి విషయంలో మనం కొన్ని సూచనలు, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే యాక్చువల్గా ఎండాకాలంలో వచ్చినప్పుడు తాచ్డ్ రూఫ్స్ ఏర్పాటు చేయటం అనేది ఇంపార్టెంట్ పాయింట్. అలాగే మన షెడ్ చుట్టూ చెట్లను, గ్రీన్ ట్రీస్ని షేడ్ షేడ్ ట్రీస్గా వాడితే దాని ద్వారా కొంత టెంపరేచర్ మనం తగ్గించడానికి వీలుంటుంది. లేదు పైన ఏదన్నా మనం ఆస్బెస్టాస్ కానీ అలాంటివి వేసినప్పుడు పైన వైట్ పెయింట్ వేయటం వల్ల మనం కొంత టెంపరేచర్ని తగ్గించడానికి అవకాశం ఉంది. అలాగే ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటరు, కూలింగ్ వాటర్ని ప్రొవైడ్ చేస్తూ ఉండాలి. బాగా వేడిగా ఉంటే కొంత స్ప్రింక్లర్స్ ద్వారా కొంత బాడీ మీద స్ప్రే చేయటం ద్వారా కూడా కొంత టెంపరేచర్ మనం తగ్గించవచ్చు. వడదెబ్బకు గురైతే తప్పకుండా మనం పశువైద్యుని సంప్రదించాలి. పశువైద్యుని సంప్రదించి తగిన చికిత్స చేయాల్సిన అవసరం ఉంటుంది. అవి ఎక్కువ భాగం ఏంటంటే రొప్పటము, టెంపరేచరు ఎక్కువగా ఉండటం, పల్స్ పడిపోవటం కానీ హై రైజ్లో ఉండటం కానీ జరుగుతుంది. ఈ సిమ్టమ్స్ కనిపించిన వెంటనే దానికి ఫ్లూయిడ్స్ ఎక్కిస్తూ దాన్ని డిహైడ్రేషన్ నుంచి హైడ్రేట్ చేయాలి యానిమల్ని. దాంతో అది పడిపోవటం కానీ, కోమాలకు పోవటం కానీ, చనిపోవటం కానీ నివారించి దాన్ని మరలా సరిగా బాగు చేసి వైద్యం చేసి రక్షించవచ్చు. ఎండాకాలం వచ్చేసరికి వడదెబ్బ తగిలినా తగలకపోయినా పశువులకి హై ప్రోటీన్, ఎక్కువ ప్రోటీన్ ఉన్నటువంటి ఆహారాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ఎండాకాలం పశువులు చాలా తక్కువ మేతను గ్రహిస్తాయి. సో ఫాడర్ తినటం కూడా చాలా తక్కువ తింటుంది. దాంట్లో దానికి దొరికేది కూడా చాలా పోషకాలు, సూక్ష్మ పోషకాలు చాలా తక్కువ ఉంటాయి. ప్లస్ వేడి వలన దాని ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంది. అంటే డిసీజ్కి కూడా సోకటానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. కావున ఎక్కువ ప్రోటీన్ ఉన్నటువంటిది మినరల్ మిక్చరు అలాంటివి పెడుతూ ఉంటే ఇమ్యూనిటీ ఉంటుంది. ప్లస్ ప్రోటీన్ ఉండటం వల్ల ఎటువంటి ఇబ్బందులను తట్టుకొని నిలబడే శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటుంది. నీళ్లు విషయంలో మనం ఖచ్చితంగా నీళ్లు ప్రొవైడ్ చేయాల్సిందే. కూలింగ్ అంటే మంచి చల్లటి ఫ్రెష్ వాటర్ ఖచ్చితంగా దానికి ఇవ్వాల్సిందే. రెండోది ఏంటంటే మీరు ఫాడర్ ఇలాంటి ఏరియాల్లో గ్రీన్ ఫాడర్ మామూలు ప్లేస్ మామూలు ఆగస్టు ఆ టైంలోనే తక్కువగా ఉంటుంది. సమ్మర్లో అంటే ఆల్మోస్ట్ జీరోకి వస్తుంది. అలాంటి టైంలో సైలేజ్ అని దొరుకుతుంది మార్కెట్లో. అది గవర్నమెంట్ సప్లై చేస్తే టూ రూపీస్ కింద ముందు సప్లై చేసింది, భవిష్యత్తులో సప్లై చేయమని కూడా చెప్పింది. నిన్నే మేము ప్రపోజల్స్ కూడా పంపించున్నాం, బహుశా వాళ్ళు సప్లై చేస్తారు. అలా కాకపోయినా ఆరు ఆరున్నర రూపాయల కేజీకి బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది. సైలేజ్కి ఏడు పర్సెంట్ ప్రోటీన్ కలిగి ఉంటుంది, మంచి ప్రోటీన్. మొక్కజొన్న లాంటిది కూడా తొమ్మిది పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది, ఇది సెవెన్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. ఖచ్చితంగా ఒక లీటరు మామూలు ఫీడింగ్ కన్నా ఈ ఫీడింగ్లో ఒక లీటర్ పాలు ఖచ్చితంగా పెరుగుతాయి. కాబట్టి సైలేజ్ని ఎంకరేజ్ చేయండి. అలాగే టీఎంఆర్ అని మాది అది కూడా దొరుకుతుంది, దాన్ని కూడా మనం కొంతవరకు ఫీడ్ చేసుకుంటే అది కూడా ప్రోటీన్ కంటెంట్ కలిగి ఉంటుంది. దాన్ని కూడా మనం అది కూడా సప్లై చేస్తారు. దాని ద్వారా కూడా మనం యానిమల్స్ని బాగా ఫీడ్ చేసుకోవచ్చు. సైలేజ్ మాత్రం అద్భుతం మా దృష్టిలో. రైతు స్థాయిలో తయారు చేసుకోవడానికి కూడా మాకు స్కీమ్స్ ఉన్నాయి. దానికి N L M national livestock mission కింద కూడా మేము దాన్ని రైతులకి అందిస్తున్నాము సబ్సిడీ మీద. అంటే కావలసినటువంటి ఇన్పుట్స్ మేము, అంటే మెషినరీ కూడా మేము సప్లై చేస్తాము, తయారు చేసుకోవచ్చు. లేదంటే వాళ్ళకి అసలు గ్రీన్ ఫాడర్ అనేది దొరకాలి కాబట్టి ఇక్కడ గ్రీన్ ఫాడర్ లేకుండా రైతు ఈ టైంలో సైలేజ్ చేసుకోవడం అనేది ఈ ఏరియాలో కుదిరే పని కాదు. జూన్, జూలై, ఆగస్ట్ టైంలో మీకు గ్రీన్ ఫాడర్ వచ్చినప్పుడు దాని కాన్సెప్ట్ ఏంటంటే ఎకరమో రెండు ఎకరాలు వచ్చిందనుకోండి, దాన్ని కనుక సైలేజ్ కింద తయారు చేసుకుంటే అదే న్యూట్రియంట్స్తో సమ్మర్లో ఫీడ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. దాన్నే మనం సైలేజ్ అంటాం. ఐదు ఎకరాలైనా పది ఎకరాలైనా దాన్ని సైలేజ్ కింద కన్వర్ట్ చేసి ఆగస్టులో ఏప్రిల్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఏప్రిల్లో మళ్ళీ అది పచ్చి మేత కిందే కన్సిడర్ అవుతుంది. సో అలా చేసినందువలన ఈ పాల దిగుబడి తగ్గిపోవటం కానీ, రోగాలను బారిన పట్టడం కానీ, ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఎకనామిక్ లాసెస్ అన్నింటినీ ప్రివెంట్ చేసి హెల్త్ని కూడా కవర్ చేసేసి జీడిపిని తగ్గకుండా చూసుకోవడానికి మనకు అవకాశం ఉంది. మేము ఫాడర్ సీడ్ ఒకటి సబ్సిడీ మీద ఇస్తాం. సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ మీద మేము ఫాడర్ సీడ్ని హై ఈల్డింగ్ వెరైటీని ఇస్తాం. అలాగే ఏదన్నా ఎన్ఆర్ఈజిఎస్ కింద మేము ఇప్పుడు ఆల్రెడీ ఏడు వందల యాభై ఎకరం ఐడెంటిఫై చేసాం. అంటే బోర్ల కింద వాళ్ళు వేసుకుంటే మీకు ఎన్ఆర్ఈజిఎస్ తెలుసు కదా, దాన్ని పూర్తి స్థాయిలో రైతు కంట్రిబ్యూషన్ చాలా తక్కువ, ట్వంటీ పర్సెంట్తోనే దాన్ని మిగతా ఎనభై శాతం N R E G S material component, labour component తీస్తారు. ఏడు వందల యాభై ఎకరం మేము ఐడెంటిఫై చేసాం. ఎన్ఆర్ఈజిఎస్కి లిమిట్ లేదు, ఎంతమంది వచ్చినా ఇస్తాము. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఎష్యూర్డ్ వాటర్ సప్లై లేకుండా వాళ్ళు పెట్టుకుంటే ఎండిపోతుంది. సో స్కీమ్లోంచి వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు, పొలం ఖాళీగా ఉంటుంది, ఆర్థికంగా అతన్ని లాస్ వస్తుంది. సో ఎష్యూర్డ్ ఉందనుకోండి, ఆ డబ్బులు వస్తాయి, మీకు మీకు ఫాడర్ వస్తుంది. నేటి దూడలే రేపటి పాడి పశువులు అనేది. సో దూడలను ఎక్కడ మిషన్లో తయారు చేయరు. గేదెల ద్వారా పుట్టిన దూడలే పెద్దవై రేపొద్దున పాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. సో దూడలను సంరక్షించకపోతే భవిష్యత్తులో పాల షార్టేజ్ వస్తుంది. సో ఇందువలన పుట్టిన దూడల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ప్రతి పుట్టిన వంద దూడల్లో యాభై దూడలు మేల్స్ ఉంటాయి. ఆ మేల్స్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, అవి కల్ చేస్తారు లేదా అమ్మేస్తారు. మిగిలిన యాభై శాతం దూడల్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కొంత కాఫ్ మోర్టాలిటీ రకరకాల దాంట్లో ఉంటుంది. న్యూమోనియా బారిన పట్టడం, లేకపోతే ఇంకా పాలు చాలక డివా వాంబడిని ఎక్కువ చనిపోవడానికి ఆస్కారం ఉంది. సో వాటిలో మనం మ్యాక్సిమం కనుక అటు సంరక్షణ తీసుకొని పోషిస్తే వాటిని భవిష్యత్తులో పాడి పశువులుగా రూపాంతరం చెందుతుంది. వీటిని పాడి పశువులుగా తీసుకోవటం వల్ల సామాన్య ప్రజలు లేదా చిన్న సామాన్య మధ్యతరగతి ఇంకా బిలో మధ్యతరగతి వాళ్ళకి పశువుని లక్ష పెట్టు యాభై వేలు పెట్టి కొనుక్కోవడం కన్నా ఒక ఎట్లాగో పాలు ఇచ్చిన దాకా సంవత్సరం పాటు మెయింటైన్ చేస్తారు. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్లో అది పెద్ద పాడి పశువు అవుతుంది. సరిగా మేనేజ్మెంట్ చేస్తే రెండున్నర సంవత్సరంలో కడుతుంది. ఒక సంవత్సరం పాలు ఇచ్చిన దాకా మెయింటెనెన్స్ పెద్దగా ఏమి ఉండదు. ఆ తర్వాత one and half year two and half ఇయర్స్లో పెద్ద పశువు తయారవుతుంది. కాబట్టి దూడలు చాలా ఇంపార్టెంట్. వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనం రైతులు రైతు సోదరుల మీద ఉంది.
వేసవిలో పశువు బలహీనంగా ఉన్నప్పటికీ రోగాలు వస్తే ఎలాంటి రోగానికి ఎలాంటి మరి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ముందస్తుగా?
యాక్చువల్గా దీంట్లో మనం మీరు అడిగినటువంటి గాలికుంటు అనేది మనం ప్రతి ఆరు నెలలకు ఒకసారి చేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ మనం మార్చి ఒకటో తారీఖు నుంచి మార్చి ముప్పయో తారీఖు దాకా స్టేట్లో ఉన్న అన్ని పశువులకి కూడా ఎఫ్ఎండ్ఎం వ్యాక్సిన్ అంటే గాలికుంటు టీకాలు ఇప్పుడు వేస్తున్నారు. మన డివిజన్లో కూడా ఇప్పుడు ప్రోగ్రెస్ జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు ఇరవై తారీఖు ఎనభై శాతం పూర్తి చేసాం పశువులకి, ఇంక ఇరవై శాతం పది రోజుల్లో పూర్తి చేస్తాం. అలాగే బ్రూసెల్లా వ్యాక్సిన్ అనేది కూడా పెయ్యి దూడలకి, చిన్న దూడలకి నాలుగు నుంచి ఎనిమిది నెలల వయసులో ఉన్నట్టు కూడా వేస్తున్నాం. బ్రూసెల్లా అనేది అది వస్తే ఈసుకుపోయే లక్షణం ఉంటుంది కాబట్టి మనం చిన్నప్పుడే ప్రొటెక్షన్కి బ్రూసెల్లా వ్యాక్సిన్ వేస్తున్నాం. అలాగే వచ్చే నెల నుంచి గొర్రెల్లో షీప్ అండ్ గోట్ డీవార్మింగ్ చేస్తున్నాం. ఈటీ వ్యాక్సిన్ కూడా మనం సప్లై చేస్తున్నాం. అన్నిటికీ ప్రి ప్రివెంటివ్గా మనం వ్యాక్సిన్ చేస్తున్నాం. సో మీ ద్వారా రైతు సోదరులకు మేము కోరేది ఏంటంటే మా సిబ్బంది వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా వ్యాక్సిన్ వేయించుకోండి. దీని మీద అశ్రద్ధ చేయొద్దు. వ్యాక్సిన్ వేస్తే ఒక పాలు తగ్గుతాయని ఒక అపోహ ఉంది. పాలు తగ్గవు. ఒకవేళ తగ్గిన ఒక పూట స్ట్రెస్ వల్ల తగ్గిన ఒక పూట పాలు తగ్గినా ఏం జరగదు. కానీ జబ్బు వస్తే ప్రాబ్లం కాబట్టి వ్యాక్సిన్ చేసుకొని మన పశువులను రక్షించుదాం రక్షించుకొని ప్రొటెక్షన్లో ఉంచుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
చాలామంది రైతులు ఈ ముర్రుపాలను జున్నుగా లాభసాటిగా అమ్ముకుంటుంటారు. మరి ఇలాంటి సందర్భాల్లో మీరు రైతులకు ఎలాంటి సలహాలు ఇస్తారు?
జున్నుపాలు మీరు ఎవరికి అమ్ముకోవడం వల్ల వచ్చే లాభం కన్నా దూడకి ఇయటం వల్ల వచ్చే లాభం చాలా రేట్లు అధికం. మీరు గేదెకి పోసినందువల్ల ఉపయోగం లేదు. దూడకు గనక పుట్టిన వన్ గంట లోపలనే మీరు గనక ముర్రుపాలు తాగిస్తే ఖచ్చితంగా దానికి ఇమ్యూనిటీ వస్తుంది. భవిష్యత్తులో అది రోగాలను బారిన పడకుండా మనం కాపాడుకొని మంచి పాడి పశువుగా రూపాంతరం చెందడానికి మనకు చాలా ఆవశ్యకత ఉంది. కాబట్టి రైతు సోదరులందరికీ మీ పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకు తాగమనో జున్ను చేసుకోమని వద్దు, దూడకు మాత్రమే తాగించండి. ఖచ్చితంగా దానికి చాలా చాలా ఉపయోగం ఉంది. అది కొలెస్ట్రాల్ అంటారు. చాలా ఇమ్యూనిటీ డెవలప్ చేస్తుంది. భవిష్యత్తులో రోగాల బారిన పడకుండా కాపాడుతుంది. దయచేసి దూడలకు మాత్రమే ముర్రుపాలు తాగించండి. దూడ పుట్టిన వారం లోపలనే ఒక వారానికి ఒక డీవార్మింగ్ వేయాలి. ఆ తర్వాత ప్రతి నెల ఒక డీవార్మింగ్ వేయాలి. ఎనిమిది నెలలు వచ్చిందాక. ఆ తర్వాత నుంచి సంవత్సరానికి ఒకసారి లేదా ఆరు నెలలకు ఒకసారి కూడా వేస్తే మంచిదే. దీనివల్ల ఏంటంటే మనం పెట్టిన ఆహారం వామ్స్కి పోకుండా పశువుకే పడుతుంది. పిల్లల్లో కూడా చూడండి, ఇప్పుడంటే లేవు కానీ మామూలు ఏలిక పాములు ఉంటే పిల్లలు డెవలప్ కాడు. సేమ్ దూడలు కూడా అదే పరిస్థితి. సో నట్టల నివారణ ముందు ప్రతి ఫస్ట్ వారానికి, ఆ తర్వాత ప్రతి నెలకి ఒక ఎనిమిది నెలలు దాటిన కానీ సంవత్సరానికి ఒకసారి వేసుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది. మనం పెట్టిన ఆహారం దానికి వంట పడుతుంది, త్వరగా డెవలప్ అవుతుంది. మీకు ఏజ్ అట్ మెచ్యూరిటీ రెండు వందల యాభై కేజీలు బరువు వస్తుంది, వెంటనే కడుతుంది. మళ్ళీ మూడున్నర సంవత్సరం లోపలనే ఒక దూడ మన చేతిలో ఉంటుంది. మీరు పశువులు కనుక మెయింటైన్ చేస్తుంటే మీకున్న పొలంలో పది శాతాన్ని కనీసం మీరు పచ్చిమేత రైజ్ చేయడానికి వాడండి. దానివల్ల మీకు చుట్టూ వేసుకున్నందువల్ల కూడా దానికి పక్క చేల నుంచి పురుగులు కూడా రావు. నాకు దాని మీద నాకన్నా కూడా అగ్రికల్చర్ వాళ్ళకి బాగా తెలుస్తుంది. అది చుట్టూ వేసి వేయటం వల్ల అది సెంటర్లో ఉన్న పంటకు రక్షణ ఉంటుంది. ప్లస్ మీరు చేనుకి ఆ పని వెళ్ళినప్పుడు వస్తా వస్తా కూడా మీరు ఒక పన మేత కోసుకొని రావచ్చు. ప్రత్యేకంగా దానికి వెళ్ళాల్సిన పని కూడా ఉండదు.
సో ఆ విధంగా పెట్టుకోవడం నా దృష్టిలో మంచి పని. పది శాతాన్ని కనుక మీరు కేటాయిస్తే పశువులు మేనేజ్ చేయడం చాలా చాలా ఈజీ, ప్లస్ లాభసాటి. మీరు పంట అయినా ఎప్పుడన్నా దెబ్బతింటుందేమో రకరకాల కారణాలతో, దీనివల్ల నికరమైన ఆదాయం, లిమిటెడ్ ఆదాయం అయినా నికరంగా వస్తుంది, నష్టాలు ఖచ్చితంగా రావు. దీంట్లో వ్యవసాయం ఉంది, ఒక్కోసారి గిట్టుబాటు ధర ఉంటే ఎక్కువ రావచ్చు, లేదా పంట ఏదన్నా క్లైమేట్ కండిషన్స్ వలన ఒక్కోసారి పోవచ్చు. కానీ యానిమల్స్లో ఫెయిల్ అనేది మీకు రేర్ అకేషన్స్, రేర్ రేర్గా ఉంటుంది. ఎందుకంటే మినిమం ఇన్కమ్ డెఫినెట్గా వస్తుంది. చిన్న చిన్న జాగ్రత్తలు అనేది తీసుకోవాల్సిందే. పాడి పంటలో పాడే ముందు ఉందని మీ ద్వారా తెలియపరచాలనుకుంటున్నాను. గేదెలు అనేది యాక్చువల్గా ఈ గేదెల మేనేజ్మెంట్ అనేది ఈ బ్లాక్ కాబట్టి హీట్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంటాయి.
అవును సార్.
ఎక్కువగా నీళ్ళ బురదలు తిరుగుతూ ఉంటే మీకు అందరికీ తెలిసిందే. కాకపోతే ఏంటంటే మన మన రాష్ట్రంలో, మన ఎస్పెషల్లీ మన రాష్ట్రంలో, మన జిల్లాలో ఎక్కువ నల్ల పశువులే ఉంటాయి. అంటే ఇక్కడ గేదె పాలు తాగడానికి ఎక్కువగా ఇష్టపడతారు ఆవు పాలు కన్నా. చిత్తూరు లాంటి రా జిల్లాలో అయితే నైంటీ పర్సెంట్ మీకు ఆవు పాలు దొరుకుతాయి. అలాగే సిక్ సిక్కుల్లో కూడా మీకు ఎక్కువ పర్సెంట్ ఆవు పాలు దొరుకుతుంటాయి. మనకి ఇక్కడ కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉన్న పాలను మనం ఎక్కువగా ఇష్టపడతాం. సో గేదె పాలు మనకు బాగా ఇష్టం. ఈవెన్ ఫారిన్ కంట్రీస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆవు పాలే ఉంటుంది, వాడుతుంటారు.
వాడుతుంటారు.
ఓకే, ధన్యవాదాలు మీకు.